ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక చింతామణి రాయి స్టోరీ. ఇదేంటంటే ఒక గురువు శిష్యుడు ఉంటాడు. గురువేమో తనకి హరే కృష్ణ మహామంత్రం చెప్తాడు. కానీ శిష్యుడు ఏం చేస్తాడంటే ఊర్లోకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అందరూ హరే కృష్ణ మహామంత్రంతో ఆడుకుంటా, అలాగే బట్టలు ఉతికేట ఆమె చేసుకుంటా, అలాగే తూకం వేస్తే అయినా హరే కృష్ణ మహామంత్రం గురించి పాడుకుంటా చేస్తూ ఉంటాడు పనులు. అప్పుడు ఆ శిష్యుడు గురువు దగ్గరకు వచ్చి, గురువు గురువు నాకు అందరికంటే గొప్పది ఇస్తా అన్నావు, కానీ అందరికీ ఇచ్చినదే నాకు ఇచ్చినావు అని గురువుతో చెప్తాడు. అవునా, అయితే సరే అని ఒక చింతామణి రాయి తీసుకువెళ్ళి దీనిని వాళ్ళందరికీ ఇచ్చిరా అంటే వాళ్ళు ఆయన శిష్యుడు ఆ చింతామణి రాయిని తీసుకొని ఆడుకునే పిల్లల దగ్గరికి వెళ్తాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రాయి ఇస్తే ఆ రాయిని గోళీలాగా ఆడతారు. అలాగే బట్టలు పిండేట ఆమె దగ్గరికి వెళ్ళి చింతామణి రాయిని ఇస్తే ఆమె బట్టలు పిండడానికి యూజ్ చేస్తుంది. అలాగే తూకమైన దగ్గరికి వెళ్తే ఆయన తూకానికి యూజ్ చేస్తాడు చింతామణి రాయిని. అప్పుడు ఆ శిష్యుడు రివర్స్ తీసుకొచ్చి గురువుకి ఇచ్చి, గురువుగారు ఇలాగా వీళ్ళు వాడారంటే చూసావా, వాళ్ళకి దీని విలువ తెలియదు కాబట్టి దీన్ని ఇలా యూజ్ చేశారు. అలాగే నీకు హరే కృష్ణ మహామంత్రం విలువ తెలియదు కాబట్టి నువ్వు దానిని తక్కువ చూపు చూస్తున్నావు అని గురువుగారు శిష్యునికి చెప్తాడు. మనం ఎప్పుడైనా వస్తువు గురించి కానీ అలాగే మనిషి గురించి కానీ సరిగా తెలియకుండా వాళ్ళ విలువ తెలియనప్పుడు మనకి వాళ్ళ గురించి మనకి పట్టదనమాట. వాళ్ళ గురించి తెలుసుకుంటే అంత గొప్పది అని తెలుసుకుంటేనే మనము దాని విలువ మనం తెలుస్తుంది. హరే కృష్ణ.